హాయ్ అండి, welcome to Swapna Patel culture things. ఈసారి దీపావళికి ఇలా ట్రై చేయండి వెరైటీగా. ఇంట్లో ఉండే వస్తువులతోనే మనము దీపాలను రెడీ చేసుకోవచ్చు. అది ఎలానో చూద్దాం. దీపాలను రెడీ చేయడానికి కావాల్సినవి ఆయిల్ అండి, పచ్చకర్పూరం మరియు హారతి కర్పూరం బిళ్ళలు, ఒక క్యాండిల్ ఉంటే సరిపోతుందండి. వాటితో మనం దీపాలను అయితే రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ మనం ఏం చేయాలంటే స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అది వేడైన తర్వాత అందులో పూజ ఆయిల్ కానీ లేకుంటే నువ్వుల నూనె కానీ వేసేసుకోవాలి. అది వేడైన తర్వాత మనము క్యాండిల్స్ అనేవి వేసుకోవాలి. నేను ఒక క్యాండిల్ అయితే తీసుకున్నా, పెద్ద క్యాండిల్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అది కరుగుతుంది అన్నట్టు. అది కరుగుతున్నప్పుడు మనకి ఐదారు హారతి కర్పూరం బిళ్ళలు అందులో వేసుకోవాలి. నెక్స్ట్ మంచి స్మెల్ కోసం పచ్చకర్పూరాన్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనము దీపాలను రెడీ చేసుకోవచ్చు. ఒక క్యాండిల్తోనే చాలా దీపాలు అయితే రెడీ చేసుకోవచ్చు మనము ఖర్చు లేకుండా. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హీట్కి క్యాండిల్ అనేది కరిగిపోతుంది. మనము దాని యొక్క థ్రెడ్ అనేది తీసేసేయాలి ఆయిల్ నుంచి. తర్వాత ఇవన్నీ కరిగిపోతాయి. హారతి కర్పూరం బిళ్ళలు, పచ్చకర్పూరం అనేది కరిగిపోయిన తర్వాత అది తొందరగా గడ్డ కడుతుంది కాబట్టి దాన్ని మనము మట్టి ప్రమిదల్లోకి వేసి చేసేసుకోవాలి. ఎన్నంటే అన్నిట్లో వేసేసుకోవాలి ఆయిల్ని అయితే. ఇవైతే ఇలా కొద్దిసేపటికి అవి గడ్డ కట్టుకుపోతాయి. అందులో మనమైతే వత్తులను అయితే మనకు కావాల్సిన విధంగానైతే అవైతే వేసుకోవాలి. మనం మనకు ఎట్లాంటి షేప్స్లో కావాలో అలాంటి మనము ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో వీటిని అయితే వేసుకోవచ్చు. మరియు గుడికి వెళ్ళేటప్పుడు కూడా వీటిని తీసుకుని వెళ్ళొచ్చు అన్నట్టు. మనకు నచ్చిన కలర్స్ కూడా కలర్స్ వేసుకొని డెకరేటివ్గా చేసుకోవచ్చు అన్నట్టు. ఈ విధంగా మనం నచ్చిన కలర్స్తో వీటిని డెకరేటివ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనము ఈజీగా టూ త్రీ మినిట్స్లోనే మనము దీపాలను రెడీ చేసుకోవచ్చు అన్నట్టు. మీరు కూడా ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్లో తొందరగా కంప్లీట్ అయిపోతుంది. మరియు ఇవి చాలా కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తున్నాయి. నేను లాస్ట్ ఇయర్ కూడా ట్రై చేసిన, చాలా బాగా వచ్చినాయి. ఈసారి కూడా చేసిన, చాలా బాగా వచ్చినాయి. మీకు దీపావళి ముందు యూస్ఫుల్ అవుతుందని మీకోసం చేస్తున్నా. మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా ఇంట్లో ఉన్న వస్తువులతోనే మీకు ఈజీగా ప్రాసెస్లో మనం దీపాలను రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నూనె పీల్చని పిండి దీపాలను ఏ విధంగా తయారు చేస్తారో నేను రెడీ చేసి ఆ వీడియోలో మీకు చూపిస్తాను. ప్రజెంట్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Diwali means festival of lights. Let this festival of lights brighten your heart and home with positivity. And happy Deepavali అండి all of you. Thank you అండి, thank you for supporting.